Hi, hello, hi friends, welcome to my channel. ఇటువంటి కాంజీవరం శారీస్, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ మన దగ్గర అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయండి. Lotus silk digital print saris ఇవి ఎక్కడా కూడా ఏ స్టోర్లో కూడా ఉండవు, మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్. ఈ శారీస్ కావాలంటే రేపు లైవ్కి వచ్చేసేయండి. లైవ్ టైం రేపు మార్నింగ్ నేను షార్ట్స్లో అయితే పెడతాను. ఈ లోటస్ సిల్క్ శారీస్, కాంజీవరం శారీస్, ట్రెండింగ్లో ఉన్న అన్ని బొటిక్ కలెక్షన్స్ అన్నీ కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయండి. మన పేజ్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా ఇటువంటి వెరైటీ డిజైనర్ బొటిక్ శారీస్ అయితే మీకు అవైలబుల్ ఉంటాయి. మన పేజీలో రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తుంటాము. రీసెలర్స్కి మంచి ప్రైస్ ఇస్తాము. తర్వాత బల్క్గా కావాలన్నా కూడా మేము ప్రొవైడ్ చేస్తామండి. రీసెలర్స్ మంచి మార్జిన్ వేసుకుని అమ్ముకోవచ్చు. ఈ శారీస్ అన్నీ కూడా అంత క్వాలిటీ బాగుంటాయి, షోరూమ్ వెరైటీ. ఇటువంటి వెరైటీస్ కోసం మన పేజీని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాల్ ఫాలో చేయండి. రేపు లైవ్కి అయితే వచ్చేయండి.